మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
మేషరాశిలో వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్టయితే అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం. మేషరాశి వాళ్ళకి ఆశించిన ఫలితాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అది ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, లేకపోతే ఎదురు చూసిన విషయాలు, ముఖ్యంగా విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయాలలో చాలా వరకు అనుకూల ఫలితాలు లభ్యమవుతాయి. అలాగే క్రీడాకారులకు కూడా చాలా చాలా అనుకూలమైన సమయంగా భావించవచ్చు. రావాల్సిన ధనాన్ని అందుకోవడానికి అనుకూలమైన సమయంగా మనం ఈ రోజుని భావించవచ్చు.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా కృత్తిక, రోహిణి, మృగశిర. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాల్లో కొంత స్ట్రెస్ అనేది ఉన్నప్పటికీ కూడా నూతన వృత్తులకు అవకాశం అనేది లభ్యమవ్వడం, అలాగే వృత్తిపరంగా కొత్త వ్యక్తుల పరిచయాలు, విదేశీ అవకాశాలు, అలాగే దూర ప్రదేశాల్లో వృత్తిపరమైన విషయాల అభివృద్ధితో పాటు కొత్త అవకాశాలతో ముందుకు వెళ్ళడానికి మీకు అనుకోని అవకాశాలు అనేవి లభ్యమవుతాయి. తగిన విధంగా గుర్తింపు, గౌరవం అనేది కూడా లభిస్తుంది.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈ యొక్క మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 పాదాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా విదేశీ విషయాల్లో విదేశీ ద్రవ్యం అంటే దూర ప్రదేశాల నుంచి రావాల్సిన ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే విదేశీ అవకాశాలు కూడా విద్యార్థులకు ఉన్నత విద్య వరకు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే దూర ప్రదేశాల్లో వృత్తుల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి కొంతవరకు అవకాశాలు కనబడుతున్నప్పటికీ ముఖ్యంగా తండ్రి యొక్క ఆరోగ్యం మీద ఒకటి శ్రద్ధ తీసుకుంటూ ముందుకు పెడతారు. అలాగే పుణ్యబలాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ పుణ్యబలంతో పాటుగా ఇటు పక్కన ఆర్థిక వృద్ధి, అనుకోని అభివృద్ధి రెండూ కనబడుతున్నాయి కనుక విద్యార్థులకు నూతన విద్యకి ముఖ్యంగా ఏదైనా మెడికల్ రిలేటెడ్ విద్యలకు సంబంధించి కానీ, మేనేజ్మెంట్కి సంబంధించిన విద్యలకు కానీ మంచి అవకాశాలు అనేవి దూర ప్రదేశాల్లో అవకాశాలు వస్తాయి.